సార్, ఈ దీన్ని ఎలా చూడాలి సార్? రేవంత్ రెడ్డి అప్పుడు అప్పట్లో మాట్లాడుతూ పార్టీ మారే వాళ్ళని రాళ్లతో కొట్టండి అన్నాడు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఒక విధానం లేదు అని చెప్పడానికి పార్టీ మార్పిట్లే ఒక కారణం, ఒక సింబల్ అద్దం పడుతుంది.
అద్దం పడుతున్నాయి.
పంచ్ న్యాయాన్ని హైదరాబాద్లో కేంద్ర మేనిఫెస్టో ఇక్కడ రిలీజ్ చేసినారు కాంగ్రెస్ పార్టీ, ఏఐసిసి మేనిఫెస్టో ఇక్కడ రిలీజ్ చేసినారు హైదరాబాద్లో, అదే తుక్కుగూడలో చేసినారు.
అవును.
దాంట్లో రెండో అంశం టెన్త్ షెడ్యూల్ని కఠినంగా అమలుపరచాలని, అవసరమైతే ఇంకా మార్పులు తేవాలి, ఎవడైనా మారంగానే వాడు డిస్క్వాలిఫై కావాలి.
అవును.
దాన్ని అది చేసేటప్పుడే కడియం శ్రీహరి నీ పక్కన ఉంటాడు, దానం నాగేందర్ నీ పక్కన ఉంటాడు, వెంకట్రావు నీ పక్కన ఉండి డయాస్ మీద వండుకొని నువ్వు అది రిలీజ్ చేస్తే వేర్ you stand?
అవును.
నిన్న పోచారంకు కండువా కప్పి రాహుల్ గాంధీ తోటి ఖర్గే తోటి ఫోటోలు దిగితే వేర్ you stand?
అవును.
నీ వాల్యూస్ ఎక్కడా, నీ సిస్టమ్ ఎక్కడా, what you are talking, పొంతన ఎక్కడుంది నీకు అసలు?
మాటలకు చేతలకు అసలు పొందనే లేదు.
నువ్వు what you are speaking, నువ్వు నిజంగానే నువ్వు కట్టుబడి ఉన్నావా? ఏమనంటే మీరు చేయలేదా అంటే నువ్వు ఇక తీ, మీకు సిగ్గులేదు. మీ ప్రభుత్వాలు ఏడు ప్రభుత్వాలని కూలగొట్టి బీజేపీ మొత్తం చేసి చేస్తేనే కదా నువ్వు ఆ డిమాండ్కి వచ్చినావు.
అవును.
దేశంలో ఇది జరగొద్దని నిన్న నీ హిమాచల్లో కూడా చేస్తే కదా నువ్వు ఇమీడియట్గా వెయిట్ వేస్తే వాళ్ళని బీజేపీలో చేర్చుకొని టికెట్లు ఇచ్చింది కదా. ఇంత జరుగుతుంటే కూడా నువ్వు ఇంకా ఎంకరేజ్ చేస్తున్నావు అంటే అదే నీకు జరిగితే ఏమవుతుంది?
అవును.
నువ్వు ఉన్నది మూడు రాష్ట్రాలు, ఇవాళ మోడీకి అదే మూడు వందల సీట్లు వచ్చినా కూడా నీ మూడు రాష్ట్రాలు డమ్మాలు మనిపించేటోడు. పదిహేను రోజులలో ఇంకా పదిహేను ఇరవై రోజుల్లో లెక్క నడిచేది.
అవును. అవును. లెక్క నడిచేది.
కాకపోతే మీ అదృష్టం బాగుండి వారికి సీటు తక్కువ వచ్చినాయి. వాస్తవంగా ఈ దేశ రాజకీయాలు మనం చూస్తున్నాం కదా, మోడీ ఎన్ని ప్రభుత్వాలను కూలగొట్టలేదు.
అవును.
మీరేమో అంతకుముందు ప్రభుత్వాలను రద్దు చేసి పాపాన్ని మూటగట్టుకున్న చరిత్ర కాంగ్రెస్కు ఉన్నది.
అవును.
వీడేమో ప్రభుత్వాలను కూలదోసి పాపాన్ని మూటగట్టుకున్న చరిత్ర మోడీకి ఉన్నది.
మోడీ అవును.
కాబట్టి కాకపోతే ఇప్పుడు అతను మీ జోలికి రాకపోవచ్చు, లేకుంటే మీ అండర్ హ్యాండ్ డీలింగ్,
అవును.
ఢిల్లీకి దారి మీరు అమరావతి నుంచి చేసుకుంటే అది ఎవడేం చేయలేడు.
అవును. అచ్చా.
మీ లింకులు ఎటు ఉన్నాయో మాకు అందరికీ అర్థం కావు.
ఓకే. అంటే ఏంటి సార్ ఢిల్లీకి దారి అమరావతి నుంచి అంటే దాంట్లో మీరు?
చెప్పొచ్చు, చంద్రబాబు సన్నిహితుడు కదా వీళ్ళందరికీ.
అవును.
ఇవాళ నిన్న కాక మొన్న ఒక కార్యక్రమంలో మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారు, మేము చంద్రబాబు నాయుడు తోటి అభివృద్ధిలో పోటీ పడాలని. ఐదేళ్ల చంద్రబాబు పరిపాలన, ఐదేళ్ల తెలంగాణ రాష్ట్ర పరిపాలన, అసలు మీరు లెక్కలు వేసుకొని చూడండి, ఆ రోజుకే మనం ఎన్నడో ఆంధ్రాని దాటిపోయినాం.
అవును.
ఆంధ్ర ఒకప్పుడు అన్నపూర్ణ అనేది, ఆంధ్ర కాదు తెలంగాణ అన్నపూర్ణ అయింది, Not Andhra.
అవును. అవును.
నేషనల్ స్టాటిస్టిక్స్ తీసుకొని చూడండి, డెవలప్మెంట్ గ్రోత్ రేట్ తీసుకొని చూడండి, పర్ క్యాపిటల్ ఇన్కమ్ తీసుకొని చూడండి, జిఎస్డిపి తీసుకొని చూడండి, ఎన్ని రంగాల్లో తెలంగాణ ఆంధ్ర కంటే ఎప్పుడో ముందుకు దాటిపోతే ఇప్పుడు ఆయన ఆదర్శంగా తీసుకొని ఈయన పని చేస్తానంటాడు.
అవును. అవును.
అది ఎక్కడికతటి నాకు అర్థం కాదు.